ఈరోజు ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చిన్న బోనాల గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. మరి నిన్నటి రోజున 5వ తరగతి చదువుతున్నటువంటి సువర్ణ అనేటువంటి విద్యార్థి కుక్క కాటు గురి కావడంతో ఈరోజు పాఠశాలకు వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మొత్తం తెలుసుకోవడం జరిగింది. మరి పాఠశాల ఆవరణలోకి వెళ్ళినట్లయితే మొత్తం పాఠశాల అంతా కూడా మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎక్కడ చెత్త కుప్పలు, కనీసం ఇక్కడ విద్యార్థులకు దాదాపు ఒక 500-600 మంది విద్యార్థులు చదువుకున్నటువంటి గురుకుల పాఠశాలలో విద్యార్థులు కనీసం టాయిలెట్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. మరి 500-600 మంది విద్యార్థులు ఒకే ఒక డార్మెంటరీ టాయిలెట్కి వెళ్ళడం వల్ల అక్కడ నుంచి మొత్తం దుర్గంధమైనటువంటి వాసన వచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఎప్పటికప్పుడు దీన్ని క్లీనింగ్ చేసేటువంటి నాదుడు కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఒక పిచ్చి కుక్క ఇక్కడ ఉన్నటువంటి ఒక 600 మంది విద్యార్థులు చదువుతున్నటువంటి ఒక గురుకుల పాఠశాలకు ఏ విధంగా లోపలికి చొరబడి విద్యార్థులు కరిచింది అనేటువంటి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఏం చేస్తా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏం చేస్తా ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు ఏం చేస్తా ఉన్నారు అనేటువంటి ఈ సందర్భంగా మనకు మరి డ్యూటీలు సరిగా వేయడం లేదా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ ఒక్క విద్యార్థి కాదు, గతంలో కూడా ఇక్కడ కోతులు అటాక్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి పిచ్చి కుక్కలు ఇందులో నిత్యం తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. మరి ఈ పాఠశాలలో ఇక్కడ విద్యార్థులకు సరి అయినటువంటి వాష్రూమ్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం చెత్త చెదారంతో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మొత్తము పుట్టలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ నిత్యం ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, ఎందుకు మరి క్లీన్ చేయడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. వెంటనే జిల్లా జెడ్ఈఓ గారు స్పందించాల్సిన అవసరం ఉంది. వెంటనే ఈ యొక్క గురుకుల పాఠశాలను సందర్శించి ఇందులో ఉన్నటువంటి సమస్యలను మొత్తం కూడా పరిష్కరించకపోతే ఇందులో విద్యార్థులు తల్లిదండ్రులు కలుపుకొని పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క పాఠశాల ముందు ధర్నా చేయడానికి కూడా మేము ఎస్ఎఫ్ఐగా వెనకడబోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏదైతే నిన్నటి రోజున ఆ విద్యార్థి కుక్క కాటు గురైందో వెంటనే ఆమెకు మెరుగైన చికిత్స అందించాలి. దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి దినములో మా కుమార్తె సువర్ణ కుక్కకాటు గురైపోయింది. కుక్కకాటు గురైంది కనుక లోపల పోయి చూసినప్పుడు మాత్రం బయట కుక్కలు కాక లోపల కుక్కలు లేవని చెప్పని రావని చెప్పి ఎన్నో రకాలు చెప్పినారు. వాస్తవంగా కుక్కలు మాత్రం లోపలికి వస్తున్నాయి, కుక్కలు కరిచినాయి కూడా. కాబట్టి అది మంచి కుక్క చెడ్డ కుక్క అంటే కుక్కలు లేవంటారు, ఒకసారి కుక్కలు ఉన్నాయంటారు. అది మంచి కుక్క చెడ్డ కుక్క అంటే బయట కుక్క చెడ్డ కుక్క అంటారు, అది మంచి కుక్క అంటారు. కాబట్టి భయంకరమైన గాయములైనాయి. లోపల పోయి చూస్తే మొత్తము మన జంగల్ లెక్క చెట్లు ఎక్కడ పరారు గోడ పని చుట్టూ మొత్తం పూర్తి చెట్లతో పుట్టలతో నిండి ఉన్నది. కాబట్టి దీని ద్వారా ఈ పిల్లలకు లోపల మరుగుదొడ్లు కూడా సరిగా లేవు. ఎందుకంటే ఎంతో మంది పిల్లలు నడుస్తూ పోతున్నారు, బాత్రూమ్ కంటే పోతే కాలు జారి పడ్డ పిల్లలు కూడా సంఘటన ఉంది ఇక్కడ, జారి పడ్డరు కూడా. ఆ పెట్ల సారి పోతుంటే మాత్రం పాము సర్పములు కూడా ఉన్నాయి. రెండు మూడు సార్లు చెప్పిరట. చివరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు భయపడ్డారు.
పాముల గురించి, తర్వాత బాత్రూమ్ కూడా క్లీన్ లేవు. ఇక పిల్లలను కూడా కుక్కలు వచ్చి కూడా కరవడం జరుగుతుంది కనుక దీనికి తగినటువంటి ఇక్కడ స్టాఫ్ కూడా సరిగా లేరు. ఎందుకంటే చెప్పంటే ఇక్కడ వాచ్మెన్లు ఎవరున్నారు? బయట చుట్టూ గోడ మీదకి కుక్క దుంకిందంటే చుట్టూ పరిశీలన చేస్తే కుక్కలు మాత్రం దుంకే స్థానం ప్రాసక్తే లేదు. ఇక్కడ కిందికి వెళ్ళాల్సిందని చెప్పండి, ఇక్కడ నుండి రావాల్సి ఉంటుంది. కాబట్టి కుక్కలు కూడా రాలేవు, దుంకలేవు అని చెప్పి అన్నారు. కానీ ఖచ్చితంగా మాకు దుంకి కరిచినాయని చెప్పి అంటారు. ఇది ఏది కూడా మాకు పూర్తిగా వివరణ లేదు. కాబట్టి మాకు తగినటువంటి మా పిల్ల విషయంలో ఇంకా 600 మంది పిల్లలు ఉన్నారు కనుక ఎవరికి ఎలాంటి బాధ్యత లేదు, ఎవరికి ఎలాంటి ఇలాంటి జరిగితే చాలా కష్టమైన పరిస్థితి. మేము తల్లిదండ్రులు చదువుకుంటున్న కావచ్చు అంటాం, మా పిల్లలు వచ్చి ఇక్కడ హాస్టల్ ఎన్ని శ్రమలు పడుతున్నారు, కుక్క కాటు గురవుతున్నారు, బాత్రూమ్ జారి పడుతున్నారు. అదే కుక్క మెడకాయ కడితే చచ్చిపోయేది నా కుమార్తె దక్కపోయేది. కాబట్టి నా బిడ్డను కాపాడుకుంటానికి ఎన్నో కష్టపడి చదివి జ్ఞానవంతులు అవుతుందని చెప్పండి. ఇప్పుడు కుక్క కాటు గురైపోయి హాస్పిటల్ ఉంది. కాబట్టి దీనికి తగినటువంటి పరిష్కారం మీరే గవర్నమెంట్ చూసుకోవాలని మనవి చేస్తున్నాను.